హాయ్ అండి, welcome to Shubhamastu. మనం పెసరపప్పుతో చాలా రకాలు వంటలు అయితే చేసుకుంటాం కదా. ట్రెడిషనల్ వంట ఇప్పుడు ఇది నేను చేయబోయేది. ఎప్పుడు బూరెలు గారెలు ఇవన్నీ చేసుకుంటాము. అలా కాకుండా పెసరపప్పుతో ఇప్పుడు మనం చంద్రకాంతలు చంద్రకాంతలని ఇది నేను విశాఖపట్నం వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొని తిన్నాను అన్నమాట. చాలా బాగున్నాయి. ఇది చేయాలి చేయాలనుకుంటున్నాను. సరే చేసే ముందు మీకు కూడా ఒకసారి చూపించేద్దామని ఈ వంట అయితే తయారు చేయబోతున్నాను. దానికి ఏం కావాలంటే మనం పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు మనం ఎంత తీసుకుంటే కొలత అంత పెస పంచదార కూడా తీసుకోవాలన్నమాట. ఇదిగో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను, ఒక కప్పు పంచదార, దానికి సరిపడే పచ్చి కొబ్బరి, యాలకుల పొడి. ఇంతేనండి ఐటమ్స్ అయితే ఎక్కువ ఏం లేదు. దీనికి సరిపడే మనం ఆయిల్ ఒకటి తీసుకోవాలి. పెసరపప్పుని ఒక గంట ముందు మనం నానపెట్టుకోవాలన్నమాట. నానపెట్టుకుంటే నా బాగా నానుతుంది, దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే నేను పెసరపప్పుని ఒక వన్ అవర్ ముందు ఒక గిన్నె నిండా పెసరపప్పు తీసుకొని ఇట్లాగా నానపెట్టేసి వడబుట్ట జల్లెడ బుట్టలో వేసి వడేస్తాను అనమాట. ఇది వాటర్ అంతా వడిలిపోతుంది. ఈ పప్పుని మనం మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసి ఎక్కువ మెత్తగా రుబ్బకూడదు, దాన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొద్దాం. మిక్సీ జార్లో వేసాను కదా, మిక్సీ తిప్పుకొస్తాను. చూసారా, పెసరపప్పుని ఇలాగా మిక్సీ పట్టుకొచ్చాను అన్నమాట. బాగా మెత్తగా ఉండకూడదు, కొంచెం బరగ్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక మూకిట్లో నూనె వేసి పొయ్యి మీద బాగా వేపేద్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. పెసరపప్పు మిక్సీ పట్టాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఇందులోనే మనం పంచదార, యాలకుల పొడి అన్నీ వేసుకొని బాగా దగ్గరికి అయ్యే వరకు దీన్ని వేయించుకోవాలన్నమాట. నేతిలో వేయించుకోవాలి ఈ పెసరపప్పు ముద్దని. చాలా కమ్మగా టేస్టీగా చాలా బాగుంటుంది ఇదైతే. నేతిలో కాస్త బాగా వేగాలి. ఇప్పుడు ఈ పచ్చివాసన పచ్చిదనం పోవాలి కదా, నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు, ఇది ఇట్లాగా కొంచెం వేగిన తర్వాత మనం పంచదార వేసేద్దాం ఇందులో. ఇప్పుడు వేగింది పెసరపప్పు ముద్ద వేగింది కదా, ఇప్పుడు మనం పంచదార వేసేద్దాం. పంచదార వేస్తే ఈ కొంచెం వాటర్ వాటర్ కింద పాకం వస్తుంది కదా, అప్పుడు ఇంకా బాగా ఉడుకుద్ది అన్నమాట పంచదార పాకంతో ఈ పెసరపప్పు. అప్పుడు అంతా అయ్యింది, కొంచెం దగ్గర పడిన తర్వాత మనం కొబ్బరి కూర కూడా ఇందులో వేసేద్దాం.
పంచదార పాకంతో పెసరపప్పు ముద్ద చక్కగా ఉడికిపోయిందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, కొబ్బరి పొడి వేసేద్దాం. కొబ్బరి కూరను మనం చేసుకొని పెట్టుకుంటే ఇట్లాగా రెడీగా చూసుకొని మనం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. పెసరపప్పు బూరెలు లేవు, పెసరపప్పు హల్వా ఇవన్నీ చేసుకుంటాం కదా, దానికన్నా కూడా ఇది చాలా చాలా టేస్టీగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. ఇది మీకు చేసి చూపించాలని ఇన్ని రోజులుగా వెయిట్ చేశాను అన్నమాట. ఇది కొంచెం మళ్ళీ పచ్చి కొబ్బరి కదా, వాటర్ వస్తుంది, కొంచెం దగ్గర పడినిద్దాం. పంచదార, కొబ్బరి, పెసరపప్పు ముద్ద అంతా కూడా చక్కగా దగ్గరికి అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు యాలకుల పొడి వేసేసుకుందాం. వేసి బాగా కలిపేసి స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఒక ప్లేట్లోకి ఆరబెట్టుకున్నప్పుడు చంద్రవంకల్లాగా కట్ చేసుకొని నూనెలో వేయించుకోవడమే. ఒక ప్లేట్కి ఇట్లాగా కొంచెం నెయ్యి పోసేయాలన్నమాట. అది అంటుకోకుండా మనకి బిళ్ళల్లా కట్ చేసుకుంటాం కదా, రావడానికి చక్కగా అప్లై చేసేయాలి ప్లేట్కి. ఇప్పుడు ఆ ముద్ద అంతా మనం పెసరపప్పు ముద్దని ఇందులో వేసుకొని పరిచేయాలి. చూసారు కదా, ఇదిగో పెసరపప్పు ముద్దని కొబ్బరి పంచదార పాకంతో వేసాం కదా. ఇప్పుడు దీన్ని ఈ ప్లేట్లోకి ఇట్లాగా వేసేసుకొని పల్చగా పరిచేద్దాం. అది పెసరపప్పుని మనం నానబెట్టి మిక్సీ పట్టాం కదా, దాన్ని నూనె నేతిలో వేయిస్తుంటే ఎంత కమ్మదనం ఎంత బాగుంటుంది కదండి పెసరపప్పు. ఆ సువాసన చాలా బాగుంది. చూసారు కదా, ప్లేట్లోకి వేసుకొని ఇట్లాగా మెత్తగా మంద కొంచెం మందంగా ఉండాలన్నమాట. ఇలాగా చక్కగా సాఫ్ట్గా మనం చేసుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. పంచదార పాకం కదా, వేడివేడిగా ఉంటుంది. ఇప్పుడు కట్ చేస్తే రావు అన్నమాట. ఒక ఐదు పది నిమిషాలు ఇలా ఉంచుకుందాం. చల్లారిన తర్వాత మనం చంద్రవంకల్లా కట్ చేద్దాం. చూసారు కదా, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు కొంచెం గట్టిపడింది. ఇప్పుడు చాక్కి కొంచెం ఆయిల్ రాసుకొని దీన్ని మూడు భాగాలుగా చేసుకుందాం. ఇట్లాగా పిండి వంటలు అంటే ఏదైనా చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ చేసేటప్పటికి అన్నీ కష్టమే. దీన్ని మనం చంద్రవంకల్లా కట్ చేద్దాం. ఈ మందం ఒక అంగుళం మందం ఉండాలన్నమాట. అప్పుడు చంద్రవంకలు బాగా వస్తాయి. ఒక చిన్న షార్ప్గా ఉన్న ఒక మూత కానీ ఏదైనా తీసుకొని మనం ఇట్లాగా ఒత్తుకోవాలి. ఫస్ట్ది తీసేద్దాం పక్కకి. చందమామలాగా కట్ చేసుకోవాలి.
చూసారు కదా, షేప్ ఇట్లా వచ్చింది కదా. దీన్ని జాగ్రత్తగా మనం స్పూన్తో తీసుకొని పక్కన వేరే ప్లేట్లోకి పెట్టు. చూసారు కదా, సందమామలాగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కట్ చేసుకొని మొత్తం అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని మనం ఒక్కొక్కటిగా వేయించుకుందాం. ఇది ఇంకా చల్లారాలి, గట్టిగా అవ్వాలన్నమాట. అప్పుడు మనకి షేప్ బాగా వస్తుంది. ఇదిగో చూసారు కదా, షేప్ ఇట్లా రావాలి, కొంచెం బిగాలి అండ్ నెమ్మదిగా చేస్తాను. చంద్రవంకలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. కొన్ని మన షేపు మనకి నచ్చిన షేప్లో కూడా డైమండ్ కానీ స్క్వేర్ కానీ అట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఇంకా నేను ఒక్కటి ఉంచుకున్నాను, దీన్ని వేరే షేప్లో కూడా కట్ చేయాలని అనుకుంటున్నాను. ఇట్లా కూడా మనం బిస్కెట్ లాగా చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి చాలా చాలా మంచిదండి ఇది. పెసరపప్పు కమ్మగా ఉంటుంది, కొబ్బరి పెసరపప్పు పంచదార కదా, ఈజీగా అయిపోతుంది. ప్రసాదాలు కూడా పెట్టుకోవచ్చు. వెళ్దామా, వేయించేద్దాం. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఒకటైతే వేసి చూద్దాం. కాగింది ఆయిల్. నెమ్మదిగా చంద్ర చంద్రకాంతల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేద్దాం నిదానంగా. కొంచెం వేగిన తర్వాత అటు ఇటు కదపాలి. ముందే కదపకూడదు, పచ్చిగా ఉన్నప్పుడు కదపకూడదు, విరిగిపోతాయి అన్నమాట. కాస్త ఇప్పుడు కలర్ వచ్చింది కదా, ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అప్పటి వరకు కొంచెం వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. చూసారు కదా, ఇగో ఈ కలర్ రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనం తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇంకొక వాయి కూడా వేసాను, అవి కూడా వేగుతున్నాయి. చూసారు కదా, చంద్రకాంతలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, సూపర్గా వచ్చినాయి. చాలా ఈజీ, చాలా ఇది మంచిది కూడా మనకి. పెసరపప్పు చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇగో ఎంత బాగా క్రిస్పీగా బాగా వచ్చింది, లోపల కూడా బాగా వేగింది. కొబ్బరి పంచదార ఇవన్నీ కదా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా స్నాక్స్ టైంలో అది చేసేసుకోవచ్చు. ఎవరైనా వచ్చినా కూడా మనకి గబగబా పెట్టేసుకోవచ్చు అనమాట. ఒక వన్ అవర్ మనకి నానితే సరిపోతుంది, బాగా వస్తాయి చంద్రకాంతలు. చాలా చాలా బాగున్నాయండి. ఇది కూడా ట్రెడిషనల్ వంట, మీరు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చింది కదా, నచ్చితే ఫ్రెండ్స్కి వెంటనే షేర్ చేసేయండి, నాకు ఒక లైక్ చేయండి. మరి ఒక మంచి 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 వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వెంటనే రెడీ చేసుకోండి. ఒక చిన్న కప్పుడు పెసరపప్పు నానబెట్టుకుంటే మనం ఈవినింగ్ స్నాక్స్ టైములో వేసేసుకోవచ్చు. చాలా చాలా మంచి రెసిపీ అండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఓకే, మరో మంచి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.